నమస్తే అండి. మనం చూస్తున్నది మందార పువ్వులు. ఇవి వివిధ రంగుల్లో మనకు కనిపిస్తుంటాయి. ఈ మొక్కలను ఇంటిలో అందరూ పెంచుకుంటూ ఉంటారు. ఈ మందార పువ్వులు మన శరీరానికి ఉపయోగపడే బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మందార పువ్వు అందానికి, జుట్టుకు మాత్రమే కాదు, ఇది మన ఆరోగ్యానికి దివ్య ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఈ మందార పువ్వును అప్పుడప్పుడు తినుట వలన అనేక వ్యాధుల నుండి మనల్ని కాపాడుతుందని ఆయుర్వేద నిపుణులు చాలామంది చెబుతుంటారు. ఈ మందార పువ్వులు అధిక యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంది. అందువలన ఈ పూలతో మనం టీగా చేసుకుని త్రాగుట వలన మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి గుండె జబ్బులు రాకుండా మనల్ని కాపాడుతుంది. అంతేకాదు, ఒత్తిడిని కూడా తగ్గించే స్వభావం దీనికి ఉంది. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ మందార పూలు అప్పుడప్పుడు తినటం వలన కానీ, వీటిని ఎండబెట్టి పొడి చేసి పెట్టుకొని హెర్బల్ టీగా అప్పుడప్పుడు తాగుట వలన కానీ మధుమేహం ఉన్నవారికి, రక్తపోటు, మూత్రపిండాల వ్యాధులు, గొంతు సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళకు ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఈ మందారపు చెట్టు ప్రతి ఒక్కరూ ఇంట్లో పెంచుకుంటుంటారు. ఈ అందం కోసంగా పెంచుకుంటారు. ఆయుర్వేద పరంగా కూడా శరీరానికి చాలా మేలు చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటిలో పెంచుకుంటుంటారు. ఇవి అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ పూలను తెచ్చుకొని వాడి ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.